నో కాస్ట్ నో కాస్ట్లో.
మరియు tlm ఏదో ఒక tlm తీసుకొని వచ్చినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ నా యొక్క శుభాభివందనాలు సార్. అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను సార్. ముందుగానే మరి సార్ నాకు మొన్న సామాన్య పరిచయం అయ్యారు సార్, మాత్రం నేను ఇప్పుడే చూస్తున్నా సార్, నేను పరిచయం లేదు. కాకపోతే ఒకేసారి thank you very much మీరు వచ్చినందుకు. మీకు కూడా thank you very much sir. మా వాళ్ళకి కష్టమైనటువంటి అంటే ఎలా ఉంది, ఎలా ఉపయోగపడుతుంది tlm పిల్లలకి, టీచింగ్ లెర్నింగ్ మోడల్ అనేది పిల్లవాడి యొక్క పిల్లవాడి లోపల దాగినటువంటి సృజనాత్మకతను బయటకు తీయడానికి, అలాగే టీచర్ కూడా సృజనాత్మకతతో పనిచేసి తయారు చేసినటువంటి మన tlm. వాడికి చదువు ఈ యొక్క tlm ద్వారా మ్యాథ్స్ అయినా సైన్స్ అయినా, మ్యాథ్స్ అయితే బాగా ఉపయోగపడుతుంది ఎక్కువగా, సైన్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది. వీటి ద్వారా తొందరగా పిల్లవాడు అనేది రీచ్ అవడం జరుగుతుంది. చాలా వెరైటీస్ ఉన్నాయండి, తిరిగి చూస్తామండి, బాగున్నాయండి టిఎల్ఎమ్స్ అన్ని కూడా. ఇంత మంచి టిఎల్ఎమ్స్ అన్ని తయారు చేసి చేసుకొచ్చినటువంటి మా ఉపాధ్యాయ మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆ అనే లెటర్ గుర్తుపట్టుకోవడానికి మేము యూజ్ చేస్తాము. మనకి టెక్స్ట్ బుక్లో ఉన్న బోర్డు మీద చాక్పీస్ పెడితే పిల్లలు ఇంట్రెస్ట్ చూడరు. ఇట్లాంటి టీచింగ్ మెటీరియల్స్ వస్తే వాళ్ళకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు అడిషన్స్ నేర్పాలంటే ఒకటి ప్లస్ ఒకటి రెండు అనే బదులు ఇలాంటి స్టోన్స్ అయినా, చిన్న క్లిప్స్ అయినా, బాల్స్, గోళీలు అలాంటివి పెట్టి చేస్తే అడిషన్స్ తొందరగా గుర్తుపడతారనేసి మ్యాథ్స్ పుల్లలతో మ్యాచ్స్టిక్స్తో చేసినాం సార్. ఇప్పుడు ఇక్కడ ఆరు మ్యాచ్స్టిక్స్ వాళ్ళు లెక్క పెడతారు.
English second prize M P U P S Vilasagar. English second prize M P U P S Vilasagar.
Prabhakar sir.
E V S second prize M P P S. E V S first place. ఈరోజు నాలుగు సబ్జెక్ట్స్ లో ఫస్ట్ సెకండ్ ప్లేస్ తీసుకొచ్చినటువంటి విజేతలందరికీ శుభాకాంక్షలు. అలానే మిగిలిన.